గూగుల్ కంపెనీ కోసం సింహాచలం భూములు ఇస్తున్నామనేది అవాస్తవమని టీడీపీ ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు తెలిపారు. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే దేవస్థానానికి అదే వాల్యూ ఉన్న భూములను మరోచోట ప్రభుత్వం ఇస్తుందన్నారు. ఋషికొండ భవనాలపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని పేర్కొన్నారు. అభిప్రాయ సేకరణ తర్వాత తుది నిర్ణయం ఉంటుంది అని, నిర్వహణ లేక భవనాలు పాడైపోతూ ఉండడంతో ప్రభుత్వం దృష్టి పెట్టింది.
సింహాచలం సంబంధించి కూడా ఇవ్వాలనుకుంటారు. ఫైనల్ గా ఇచ్చేటప్పుడు దానికి సింహాచలం భూములు ఎవరికైనా ఇస్తే ఏం చేయాలంటే మాకు ఆల్రెడీ ఒక ప్రొసీజర్ ఉంది. దానికి ఆల్టర్నేటివ్ ల్యాండ్. ఆ ల్యాండ్ అంటే ఇక్కడ ఏదో నూట యాభై ఎకరాలు తీసుకుంటే ఎక్కడో పాడేరులోనో అరకులో ఇవ్వడం కాదు. దానికి ఏ వాల్యూ ఉంటుందో ఆ వాల్యూకి సరిపోయేంత ల్యాండ్ వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు మన సింహాచలంకి ఇప్పుడే చేస్తాం. ఒకవేళ అది కానీ గూగుల్ వాళ్ళకి ఇక్కడ సరిపోతుంది, బాగుంటుంది అనుకుంటే దానికి విలువతో సమానమైంది, ఎక్స్టెన్షనే కాదు, వాళ్ళకి అందరికీ ఆమోదయోగ్యమైన విధంగా వాళ్ళకి ల్యాండ్ ఆల్టర్నేట్ ల్యాండ్. గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా దాని మీద చాలా సీరియస్ గా, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, నిర్మాణాలు కూడా పాడైపోతా ఉన్నాయి. అంత ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టారు. దాన్ని ఏ విధంగా చేస్తే అందరికీ ఉపయోగం ఉంటుంది, బాగుంటుంది రాష్ట్రానికి కూడా ఉద్దేశం మీద సీరియస్ గా దృష్టి పెట్టాలని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వైజాగ్ వచ్చిన ప్రతిసారి కూడా ఇక్కడ ఉన్న అందరూ నాయకులతో కూడా చెప్తా ఉన్నారు. అందుకే దాన్ని స్పీడప్ చేయడం కోసం కేబినెట్ సబ్ కమిటీ వేశారు. పయ్యావుల కేశవ్ గారు, దుర్గేష్ గారు, స్వామి గారు, సత్యకుమార్ గారితో వాళ్ళు ఇప్పటికే నాలుగైదు దఫాలు కూర్చున్నారు. రకరకాల ప్రపోజల్స్ తీసుకుంటా ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వాళ్ళు కొన్ని హోటల్స్ వాళ్ళు మేము తీసుకుంటాము, మాకు ఈ విధంగా ఈ విధంగా అయితే అని చెప్పి వాళ్ళు కొన్ని ప్రపోజల్స్ ఇచ్చారు. అవన్నీ చెప్పారు తప్ప దాని మీద ఏమైనా తీసుకోలేదు. విష్ణుకుమార్ రాజు గారు చెప్పింది ఏంటంటే ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులతో మాట్లాడమన్నారు. వాళ్ళు కూడా కేబినెట్ సబ్ కమిటీ కూడా త్వరలోనే వైజాగ్ రాబోతా ఉన్నారు. ఇక్కడ అందరితో కూడా మాట్లాడతారు. ఆల్రెడీ దాని మీద బిల్డింగ్ సంబంధించి కూడా ఇంకేమైనా నిర్మాణం ఎక్స్ట్రా చేసుకోవచ్చా, పైన ఎక్స్ట్రా రూల్ వేయొచ్చా, లేకపోతే ఇంకేమైనా పక్కన ల్యాండ్ గిట్ట ఉందా, ఇవన్నీ కూడా వైబుల్ కావాలంటే తీసుకోవడానికి ఎలా చేయాలి, అసలు ఏం చేయాలి, అక్కడ హోటల్సా, టూరిజం సంబంధించా, లేదు ఇంకోట ఇంకోట ఏంటనేది ఇంతవరకు ఏమి నిర్ణయం ఏది తీసుకోవాలి. విష్ణుకుమార్ రాజు గారు ఏంటంటే మాతో కూడా మాట్లాడినారు, తప్పకుండా అందరితో కూడా మాట్లాడతారు, మాట్లాడి నిర్ణయం తీసుకుంటారు.
అంటే అలాగే సార్, స్టేట్కి సంబంధించి.
చెప్పినట్టుగా అది సోషల్ మీడియాలో ట్రోల్ అయిన వెంటనే నేను ఈఓని ఎక్స్ప్లెనేషన్ అడిగాను. అది యాక్చువల్ గా ఈఓ చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఒక యూట్యూబర్ వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు. ఒక ప్రసాదం కౌంటర్ దగ్గర అతన్ని సరిగా వాళ్ళు ఏదో రెస్పాండ్ కాకపోతే అతను అక్కడ వార్న్ చేసి నేను ఇట్లా చేస్తున్నాను అని చెప్పి అతను మరీ ఆ విధంగా చేశాడు అని చెప్పి వాళ్ళు చెప్పింది. తర్వాత దాన్ని ఏదైతే వాళ్ళు ఇచ్చిన ప్రసాదం ఆ నత్త అన్నారో దాన్ని చూస్తే ప్రసాదంలో నత్తుంటే దాని కండిషన్ వేరేగా ఉంటుంది, వేరే దాన్ని అంత అయిపోయినాక ప్రసాదంలో తెచ్చి పెడితే ఒకలాగా ఉంటుంది. సో వీటన్నిటికంటే ప్రధానంగా అతనితో మాట్లాడిన తర్వాత వాళ్ళు ఎందుకు అట్లా చేశావంటే అతను చెప్పిన సమాధానం ఏంటంటే నేను ప్రసాదం కౌంటర్